మిలియనర్, బిలియనర్ అవ్వడం అంత ఈజీ కాదు. ఒకవేళ నువ్వు ఆ స్టేజ్కి వెళ్ళినావు అనుకో, నీకు ఆ ప్రెషర్ ఏందో తెలుస్తుంది. అర్థమవుతుందా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది మిలియనర్, బిలియనర్ కావాలి, self made millionaire, self made billionaire కావాలంటే నువ్వు ఆ ప్రెషర్ని తట్టుకునే మైండ్ సెట్ ఉండాలి. సో నీ మైండ్ సెట్ అనేది చాలా స్ట్రాంగ్ ఉండాలి. అర్థమవుతుందా? ఎందుకంటే నువ్వు కొన్ని కోట్ల వేల కోట్ల రెవెన్యూ డెవలప్ చేయాలనుకుంటే నీ యొక్క మైండ్ సెట్ స్ట్రాంగ్ ఉండాలి. అండ్ నీకు అన్ని స్కిల్స్ రావాలా. అండ్ నీకు అలాంటి స్టేజ్ ఉన్న పీపుల్స్ తోటి ఏ విధంగా బిహేవ్ చేయాలో, ఏ విధంగా మాట్లాడాలో తెలిసి ఉండాలి. నీ దగ్గర కోట్ల కోట్ల డబ్బు ఉన్నా కూడా నీ దగ్గర నాలెడ్జ్, బిహేవియర్ చక్కగా లేకపోవడం అండ్ నీకు ఎలా స్కిల్స్ ఏ విధంగా మాట్లాడాలో తెలియలేదనుకో, నువ్వు వాళ్ళతోటి వాళ్ళ లెవెల్కి నువ్వు ఈక్వల్ కాలేవు. అర్థమవుతుందా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ దగ్గర కోట్ల కోట్ల డబ్బు అంతా ఉండాలి. సో నీ మంచి మంచి కంపెనీస్ మంచి పెద్ద బిల్డ్ చేయాలి. అండ్ నాకంటూ కొంత ఎంపవర్ ఉండాలి. సో అంత పెద్ద ఎవరు తీసుకురాని రెవెన్యూ తీసుకురావాలంటే నువ్వు నీ మైండ్ సెట్ అనేది స్ట్రాంగ్ ఉండాలా, నీకు అన్ని స్కిల్స్ రావాలా, లాంగ్వేజెస్ మాట్లాడాలా, తరోగా కంటిన్యూస్గా పర్ఫెక్ట్గా మాట్లాడాలా, ఏ వర్క్ అయినా పర్ఫెక్ట్గా చేయాలా. ఎందుకంటే నువ్వు కొన్ని కంపెనీస్కి CEO, ఒక పెద్ద ఓనర్ టైప్ అన్నట్టు. సో నువ్వు ఏం చేయాలా, నువ్వు అందరికంటే బెటర్ ఉండాలి. అర్థమవుతుందా? సో నువ్వు ఆ విధంగా ఉండాలంటే నువ్వేం చేయాలా, అందరికంటే బెటర్గా పర్ఫామ్ చేయాలా. సో నీకంటూ అందరికంటే ఎక్కువ నాలెడ్జ్ ఉండాలా, స్కిల్స్ ఉండాలా, నీ బిహేవియర్ అనేది నలుగురు నిన్ను చూసి మారే విధంగా ఉండాలా. అర్థమవుతుందా? లైక్ నువ్వు ఆ స్టేజ్కి వెళ్ళాలనుకుంటే నువ్వు నీ మైండ్ సెట్ స్ట్రాంగ్ ఉండాలా, నీ బిహేవియర్ అనేది కరెక్ట్ ఉండాలా. అర్థమవుతుందా? ఎవరైతే బిలియనియర్, మిలియనియర్, బిలియనియర్ కావాలనుకుంటారో వాళ్ళు చిన్న స్టేజ్ నుంచి వెళ్ళిరనుకో, వాళ్ళకి తెలుస్తుంది ఏ విధంగా అంటే ఎలాంటి వ్యక్తులతో ఏ విధంగా మాట్లాడాలా, ఎలాంటి వ్యక్తుల దగ్గర ఏ విధంగా బిహేవ్ చేయాలా. సో నేను సంపాదించిన డబ్బుకి అలాంటి ఈక్వల్ గల వ్యక్తులు ఉంటే వాళ్ళతో ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా అప్రోచ్ కావాలా. సో నాకంటే అధికంగా సంపాదించే బిజినెస్ మ్యాన్స్ ఉంటారు. సో వాళ్ళ దగ్గర ఏ విధంగా బిహేవ్ చేయాలా, ఇలాంటివి నేర్చుకోవాలి. నేర్చుకోవాలంటే నువ్వు చిన్న స్టేజ్ నుంచి వెళ్తూ ఉంటేనే, step by step, step by step వెళ్తూ ఉంటేనే నీకు అవన్నీ తెలుసుకోగలుగుతావు, నేర్చుకోగలుగుతావు. ఎవరైతే CEO and పెద్ద పెద్ద కంపెనీస్ బిల్డ్ చేసిన వాళ్ళు వెంటనే ఒక్క రోజులే వాళ్ళు ఆ స్టేజ్కి వెళ్ళలేరు. చాలా ఎదురు దెబ్బలు తిన్నారు, చాలా సాక్రిఫైస్ చేసారు, అన్నీ నేర్చుకున్నారు వాళ్ళు. వాళ్ళని చూడరి, వాళ్ళు ఎంత సింపుల్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అన్ని స్టేజ్లు దాటి వచ్చిన వాళ్ళు ఉంటారు. అండ్ ఆ పెద్ద పెద్ద కంపెనీలు పేదవాళ్ళకు కూడా చాలా హెల్ప్ చేయడం జరుగుతుంది. అండ్ ఆశ్రమాలకు కూడా చాలా డబ్బు ఫండ్ ఇవ్వడం కూడా జరుగుతుంది. అండ్ వాళ్ళకి తెలుసు వ్యక్తులతో ఏ విధంగా ఉండాలా, వ్యక్తులతో ఏ విధంగా బిహేవ్ చేయాలా, సో ఏ వ్యక్తితో ఏ విధంగా బిహేవ్ చేస్తే రెస్పెక్ట్ ఉంటుంది అనేది వాళ్ళకి తెలుసు. అండ్ ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలి, ఎక్కడ మౌనంగా ఉండాలి, ఎక్కడ మాట్లాడాలి అనేది కూడా తెలుసు. ఎందుకంటే వాళ్ళు చిన్న స్టేజ్ నుంచి ఆ స్టేజ్కి వచ్చారు కాబట్టి వాళ్ళకి తెలుస్తుంది.
ఎవరైతే ఏమి తెలియకుండా ఆకాశం అంత స్టేజ్కి వెళ్ళాలి, నేను Billionaire కావాలా Millionaire కావాలనుకుంటే అంత ఈజీ కాదు కావడం. అర్థమవుతుందా? నువ్వు ఏడైనా బయట వర్క్ చేసి డబ్బు సంపాదించినావు అనుకో, నీకు ఆ డబ్బు విలువ తెలుస్తుంది. ఎందుకంటే నువ్వు బయట వర్క్ చేస్తే ఆ చేసిన వర్క్ యొక్క కష్టాన్ని నీకు తెలుస్తుంది కాబట్టి ఆ మనీ యొక్క వాల్యూ నీకు తెలుస్తుంది. ఫ్రీగా వచ్చిన డబ్బుల యొక్క వాల్యూ నీకు ఎప్పటికీ తెలియదు. నువ్వు నీ సొంతంగా నీ తెలివితోటి నువ్వు సంపాదించినావు అనుకో కష్టపడి, అప్పుడు ఆ మనీ యొక్క వాల్యూ నీకు తెలుస్తుంది. సో దాన్ని ఏ విధంగా ఖర్చు పెట్టాలా, ఏ విధంగా సేవ్ చేసుకోవాలో నీకు తెలుస్తుంది. ఫ్రీగా వచ్చిన డబ్బులు నీకు సేవ్ చేసుకోలేవు అండ్ విచ్చలవిడిగా ఖర్చు పెడతావు. కొందరైతే కష్టపడి సంపాదించి తెలివితో సంపాదించిన వాళ్ళు మెయింటైన్ చేయగలుగుతారు. సో ఖర్చు పెట్టడం కూడా వాళ్ళ యొక్క బిహేవియర్ బట్టి ఉండడం జరుగుతుంది. అండ్ వాళ్ళు సెల్ఫ్ మేడ్ Millionaire అయినా సెల్ఫ్ మేడ్ Billionaire అయినా వాళ్ళకి కష్టం విలువ తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు డౌన్ స్టేజ్ నుంచి ఆ స్టేజ్కి వచ్చారు కాబట్టి వాళ్ళకి మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుందంటే Millionaire బిలియనర్ యొక్క మైండ్ సెట్ అనేది ఆ థింకింగే ఉంటుంది, ఆ లెవెల్ థింకింగ్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఆ విధంగా బిహేవ్ చేయడం జరుగుతుంది. సో వాళ్ళు టైం వేస్ట్ చేయరు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఎవరైతే అనవసరమైన ముచ్చట్లు పెడతారో వాళ్ళతోటి తిరగరు ఎప్పటికి వాళ్ళు. అండ్ వాళ్ళు సైలెంట్ ఉంటారు, ఎలాంటి వ్యక్తులతో టైంపాస్ ముచ్చట్లు చేయరు. వాళ్ళ వర్క్ ఏంది, వాళ్ళ బిజినెస్ ఏ విధంగా డెవలప్ చేయాలా, అండ్ 10 మందికి ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వాలా, అండ్ పేద ప్రజలను ఏ విధంగా వాళ్ళని ఏ విధంగా మంచిగా చూసుకోవాలా, అండ్ వాళ్ళకి ఫండ్స్ ఏ విధంగా ఇవ్వాలా. సో ఆశ్రమాలు ఉంటాయి, అనాథ ఆశ్రమాలు ఉంటాయి. చాలామంది కొడుకులు తల్లిదండ్రులను వదిలేసిన వాళ్ళు తల్లిదండ్రులు ఆశ్రమాలలో ఉంటారు. సో వాళ్ళకి ఫండ్స్ ఇవ్వాలా, ఈ విధంగా ఆలోచిస్తారు. అండ్ ఎవరైతే కష్టపడుతున్నారో పేదవాళ్ళకి వాళ్ళకి జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి వాళ్ళు కష్టమని అంటే చిన్న స్టేజ్ నుంచి కష్టపడొచ్చి పెద్ద కంపెనీస్ బిల్డప్ చేసి, అంటే పెద్ద కంపెనీస్ బిల్డ్ చేసి ఒక మంచి స్టేజ్కి వెళ్ళిన వాళ్ళకి ఆ బాధ్యత అనేది వాళ్ళకి తెలుస్తుంది. సో వాళ్ళు ఏం చేస్తారు, ఎవరైతే కష్టపడి మంచిగా చదువుకొని మంచిగా ఎడ్యుకేట్ అయ్యి జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతూ జాబ్స్కి ఇంటర్వ్యూకి అటెండ్ అయిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని ఇలాంటి వాళ్ళు చూజ్ చేసుకుని వాళ్ళని జాబ్స్కి తీసుకోవడం జరుగుతుంది. అండ్ జాబ్కి వచ్చే వాళ్ళు కూడా స్కిల్స్ నేర్చుకొని రావడం జరుగుతుంది, తరోగా పర్ఫెక్ట్గా ఇంగ్లీష్ నేర్చుకొని రావడం జరుగుతుంది, అన్నీ నేర్చుకొని రావడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ కష్టాన్ని అనేది వాళ్ళు చూడడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి వ్యక్తి ఎవరైతే పెద్ద కంపెనీ బిల్డ్ చేసిన వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళ కంపెనీ ఇంకా మంచి బెటర్ పర్ఫార్మెన్స్ చేసి మంచి స్థాయికి వెళ్ళాలని కోరుకుంటారు. కాబట్టి వాళ్ళు ఎలాంటి వాళ్ళని చూజ్ చేసుకుంటారు, ఎంప్లాయీస్ని మంచిగా బెటర్గా లాంగ్వేజెస్ మాట్లాడేవారు, వర్క్ని తక్కువ టైంలో వెంటనే చేసే వాళ్ళని గురించి అసంటి వాళ్ళని వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ కంపెనీలో జాయిన్ చేయించుకుంటారు. అసంటి వాళ్ళకి జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే సాఫ్ట్వేర్ అయినా ఏ జాబ్కైనా ప్రిపేర్ కావాలనుకునే వాళ్ళు ఉంటారో ప్రైవేట్ కంపెనీలో, వాళ్ళు మంచిగా బెటర్గా ప్రిపేర్ కారు. ఏ జాబ్కైనా మంచిగా మీకు రావాలంటే మీరు స్కిల్స్ డెవలప్ చేసుకోవాలా, లాంగ్వేజెస్ తరోగా మాట్లాడాలా, భయపడద్దు, క్లారిటీగా మాట్లాడాలా, మీ వల్ల కంపెనీస్కి ఏదైనా యూజ్ ఉందా అనేది మీరే ఆలోచించాలి. సో అలాంటి వాళ్ళనే కంపెనీస్ వాళ్ళు జాయిన్ చేసుకోవడం జరుగుతుంది, వాళ్ళకి జాబ్ ఇవ్వడం జరుగుతుంది. So self made millionaire billionaire కావడం అంత ఈజీ కాదు. ఎందుకంటే దానికి ప్రెషర్ అనేది చాలా అధికంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి మంత్ ట్యాక్స్ కట్టాలి గవర్నమెంట్కి, అండ్ అందులో ఉన్న ఉద్యోగ అంటే ఎంప్లాయీస్కి వాళ్ళకి శాలరీస్ ఇవ్వాలి, అండ్ ఇండస్ట్రీలు కంపెనీస్ గురించి చూసుకోవాలి, అందులో ఉన్న ఎవరికైనా ఏమైనా ప్రాబ్లం క్రియేట్ అయితే వాళ్ళకి డబ్బు ఇవ్వాలి. సో వాళ్ళని కుటుంబాలను ఆదుకోవాలి. ఎవరికైనా ఫ్యాక్టరీలో ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ ఏమైనా జరిగితే ఆ ఫ్యాక్టరీని కాపాడుకోవాలి, అండ్ లాసెస్ చూసుకోవాలి, స్టాక్ మార్కెట్ చూసుకోవాలి. ఇవన్నీ సీఈఓకి టెన్షన్స్ ఉంటాయి. అంత ఈజీ కాదు. కోట్ల కోట్ల డబ్బుని సంపాదించి లగ్జరీగా బతకాలంటే వాళ్ళు మనకి చిల్లు కావడం ఎంత ఈజీగా కనిపిస్తారు కానీ అంత ఉండదు. ప్రెషర్ బాగా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అంత ఇప్పుడు నువ్వు ఒక చిన్న కంపెనీ పెట్టి ఒక 10 మందికి ఉద్యోగాలు ఇచ్చినానుకో, నీకు ఆ ప్రెషర్ ఏందో తెలుస్తుంది. ఎందుకంటే పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి, కొన్ని లక్షల అంటే వేల మంది, 10,000 20,000 లక్షల మంది ఉద్యోగాలకు ఇచ్చిన వాళ్ళు ఉంటారు. పెద్ద పెద్ద కంపెనీస్, ఇండస్ట్రీస్ వాళ్ళ యొక్క ప్రెషర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చిన్న ఫాల్ట్ అయినా అంటే వాళ్ళకి మేనేజ్మెంట్ ఉంటుంది, సిస్టమ్ ఉంటుంది, సిస్టమ్ చూసుకుంటుంది. కానీ ఆ సిస్టమ్ బిల్డ్ చేయాలంటే సాక్రిఫైస్ ఉంటుంది, టైం ఉంటుంది, టైం మేనేజ్మెంట్ ఉంటుంది, అండ్ సీఈఓకి నాలెడ్జ్ ఉండాలా, తెలివితేటలు అన్నీ ఉండాలా, ఏ విధంగా ఒక వ్యక్తిని ఒప్పించాలో తెలియాలా, గవర్నమెంట్ని ఏ విధంగా కంట్రోల్, గవర్నమెంట్ తోటి ఏ విధంగా ఉండాలా, అండ్ ఎలాంటి ప్రాబ్లం క్రియేట్ కాకుండా చూసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. డబ్బు సంపాదించి చాలా అధికంగా సంపాదించి లగ్జరీగా విచ్చలవిడి ఖర్చు పెట్టుడు అంత ఈజీ కాదు. అర్థమవుతుందా? సో డబ్బు ఖర్చు పెట్టుడు ఎవడైనా ఖర్చు పెడతాడు, కానీ డబ్బుని మేనేజ్మెంట్ చేసుడు, అది ఏ విధంగా అందరికీ రిసీవ్ కావాలి, అందరికీ ఏ విధంగా వెళ్ళాలా కంపెనీలా, సో ప్రతి ఉద్యోగుడికి మంత్లీ శాలరీ పడాలా, సో వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ తెలుసుకొని కంపెనీస్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలుసుకొని ఇవన్నీ చేసుడు చాలా కష్టం ఉంటుంది. ఎందుకంటే ఒక సీఈఓ కంపెనీని మొత్తం చూసుకోవాలి అంటే చాలా ఇప్పుడు కంపెనీస్ ఉంటాయి, వాళ్ళ అన్నిటికీ సీఈఓ ఉంటాడు. ఆ సీఈఓ ఏం చేస్తాడు, కంపెనీస్లో ప్రాఫిట్స్ లాసెస్ చూస్తాడు, స్టాక్ మార్కెట్ ఏ విధంగా ఉన్నదో చూస్తాడు, అండ్ ఎంప్లాయీస్ గురించి కూడా ఆలోచించే వాళ్ళు కూడా ఉన్నారు. అండ్ కోట్ల కోట్ల డబ్బు సంపాదించడం, సెల్ఫ్ మేడ్ మిలియనర్ బిలియనర్ అవ్వడం అంత ఈజీ కాదు, ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఏ చిన్న మిస్టేక్ జరిగినా ఎంప్లాయీస్కి జవాబు ఇవ్వాలి, గవర్నమెంట్కి జవాబు ఇవ్వాలి, కోర్టుకి జవాబు ఇవ్వాలి, సొసైటీకి చాలా ఉంటాయి, వాళ్ళకి చాలా ప్రెషర్స్ ఉంటాయి. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళు కంపెనీస్ ఉంటాయి వేరే కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళందరికీ జవాబు ఇవ్వాలి. అర్థమైందా? కొన్ని కొన్నిసార్లు పిచ్చిలేస్తుంది సీఈఓకి తెలుసా, అంత ఈజీ కాదు.
అర్థమవుతుందా? సో మీరు కూడా సెల్ఫ్ మేడ్ Millionaire బిలియనర్ కావాలనుకుంటే ఓకే, కానీ మీకు అంత నాలెడ్జ్ ఉండాలి. అంత నాలెడ్జ్ ఉండాలంటే మీరు ఏం చేయాలి? చిన్న స్టేజ్ నుంచే వెళ్ళాలి. చిన్న స్టేజ్ నుంచి వెళ్ళిరనుకో, అంటే step by step, step by step ఆ స్టేజ్కి వెళ్ళిరనుకో, మీకు కూడా తెలుస్తుంది ఎలాంటి వ్యక్తులతో ఏ విధంగా మాట్లాడాలి, ఎలాంటి వ్యక్తులతో ఏ విధంగా ఉండాలా, ఎక్కడ ఏ విధంగా మాట్లాడాలి, ఎలాంటి కంపెనీస్ తోటి అప్రోచ్ కావాలి, ఎలాంటి కంపెనీస్ తోటి డీల్ పెట్టుకోవాలా, అండ్ కంపెనీస్ యొక్క బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవాలా, ఎలాంటి వ్యక్తులు ఉన్నారు, ఎలాంటి వ్యక్తులు వస్తున్నారు, మోసగాళ్ళు వస్తారా, లేకుంటే కంపెనీస్ వల్ల మనకి ఏమైనా యూజ్ ఉందా లేదా, అండ్ దీనివల్ల మనకి గవర్నమెంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తాయి ఫ్యూచర్లో, లేకుంటే ఈ కంపెనీ ఒకవేళ చేతులు ఎత్తితే మనం మన ఉద్యోగస్తులకి వాళ్ళకి శాలరీస్ ఇవ్వలేకపోతామా, ఎందుకంటే కోట్లలో ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది కాబట్టి దానివల్ల మనకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా, చిన్న మిస్టేక్ చేసినా ఒక్కసారి మొత్తం లాస్లకి వెళ్ళిపోతుంది బిజినెస్. 24 గంటలు అలర్ట్ ఉండాలా. సీఈఓకి నిద్ర ఉండదు సరిగ్గా. సో ఇవన్నీ ఉంటాయి. ఎవరైతే మంచి Billionaire Millionaire కావాలనుకుంటారో వాళ్ళు అన్నీ నేర్చుకోవాలా. లాంగ్వేజెస్ పర్ఫెక్ట్ రావాలి, స్కిల్స్ డెవలప్ చేసుకోవాలా. అర్థమవుతుందా? ఎదుటి వ్యక్తితోటి ఏ విధంగా మాట్లాడాలి, ఎదుటి వ్యక్తితోటి ఏ విధంగా బిహేవ్ చేయాలో తెలియాలి. లేడీస్ అయినా జెంట్స్ అయినా, అర్థమవుతుందా? వాళ్ళతోటి క్యాజువల్గా, క్లారిటీగా, పర్ఫెక్ట్గా అండ్ భయపడకుండా face to face eye contact ఇచ్చి మాట్లాడే స్టేజ్కి ఎదగాల. నువ్వు ఒక పర్సన్, ఒక మ్యాన్వి, ఒక మనిషివి, నువ్వు పిసోడి కాదు, పోరడు కాదు, చిన్న పిల్లాడు కాదు. నీకు జాబ్ రావాలా, నువ్వు మంచిగా స్టేజ్కి ఎదగాల, నువ్వు ఒక పెద్ద బిజినెస్ పెట్టాలా, సెల్ఫ్ మేడ్ Millionaire బిలియనర్ ఇవన్నీ కావాలనుకుంటే అన్నీ నేర్చుకోవాలా. చాలామంది అది కావాలి ఇది కావాలి అనుకుంటారు, కానీ గ్రౌండ్ వర్క్ చేయడం లేదు. ఎందుకంటే నువ్వు ఆ స్టేజ్కి వెళ్ళాలంటే నువ్వు అన్నీ నేర్చుకోవాలి. నువ్వు ఒక సంస్థ పెట్టినప్పుడు నువ్వు 10 మందికి జవాబు ఇవ్వాలా, మీడియాకి ఇవ్వాలా, గవర్నమెంట్కి ఇవ్వాలా, ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కంపెనీస్ వస్తుందో వాళ్ళకి అన్నీ చెప్పాలా, వాళ్ళని కాంప్రమైజ్ చేయాలా. ప్రాబ్లమ్స్ ఉంటాయి, గొడవలు ఉంటాయి, ఏదైనా కంపెనీస్లో ప్రాబ్లం క్రియేట్ అయినా ఉంటాయి, వాళ్ళని సాల్వ్ చేయాలంటే నీ మైండ్ సెట్ అనేది షార్ప్ ఉండాలా. అర్థమవుతుందా? ఇవన్నీ చేయాలా. ఎందుకంటే ఎవరైతే ఆ ప్రెషర్ని ఎదుర్కొని అంత మైండ్ సెట్ని కంట్రోల్లో ఉంచుకుంటారో వాళ్ళే సీఈఓగా ఫిట్ అవుతారు. అర్థమవుతుందా? ఆ ప్రెషర్ ఏందో వాళ్ళకి తెలుస్తుంది. అంత ఈజీ కాదు self made millionaire, self made billionaire అవ్వడం. సోషల్ మీడియాలో చూపించినంత ఈజీ కాదు. బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా కఠినంగా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. అండ్ మీరు ఒకవేళ మీరు సంస్థ పెట్టిర్రా, గ్రౌండ్ వర్క్ వేయాలా, అన్నీ నేర్చుకోవాలి.
కాంప్రమైజ్ కావద్దు, ఎక్కడికి ఎప్పటికైనా వెనకకి తిరిగి చూడొద్దు. సో ఒకటి చెప్తున్నా ఏంటంటే, మీరు పెద్ద సంస్థలు పెట్టాలా, మంచి బిజినెస్ చేయాలా, 10 మందికి ఉద్యోగాలు ఇవ్వాలంటే మీరు కఠినంగా ఉండాలా, అన్నీ నేర్చుకోవాలా, అందరితోటి బిహేవ్ మంచిగా చేయాలా. సో ఎలాంటి వ్యక్తులతో ఏ విధంగా మాట్లాడాలో తెలుసుకోవాలి. ఇవన్నీ చేస్తేనే మీరు సక్సెస్ అవుతారు. అండ్ ప్రెషర్ని కంట్రోల్ చేసుకునే మైండ్ సెట్లో ఉండాలి, మైండ్ సెట్ స్ట్రాంగ్ ఉండాలి. అండ్ పిచ్చి ముచ్చట్లు పెట్టద్దు, అనవసరమైన ముచ్చట్లు పెట్టద్దు. ఎందుకంటే ఆ స్టేజ్కి వెళ్ళే వాళ్ళు అనవసరమైన ముచ్చట్లు ఉండే వాళ్ళకి ఏదో గోల్ ఒకటి ఉంటుంది. నువ్వు జాబ్ చేస్తున్నావు, బిజినెస్ చేస్తున్నావు కాబట్టి నువ్వు సెల్ఫ్ మేడ్ మిలియనర్ బిలియనర్ కావాలనుకుంటే నువ్వు బిజినెస్ చేయాలా. జాబ్లు చేస్తే అంత ఈజీగా కారు మిలియనర్ బిలియనర్, అర్థమవుతుందా? బిజినెస్ చేసే వాళ్ళే అవుతారు, ఎందుకంటే వాళ్ళకి రెవెన్యూ అధికంగా వస్తుంది. లాసులు కూడా ఉంటాయి, లాభాలు కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి కాబట్టి అన్నీ ఎదుర్కోవాలి, అప్పుడే నిలబడగలుగుతావు, లేకుంటే నీతో కానట్టు. సో ఎవరైతే సెల్ఫ్ మేడ్ బిలియనర్ బిలియనర్ కావాలనుకుంటారో వాళ్ళు అన్ని ప్రెషర్కి తట్టుకునే సత్తా మీకుంటే దిగురి, లేకుంటే మూసుకొని సపరేట్గా జాబ్ వేసుకోరి, సరేనా? సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొకటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. రైట్ మరి.